బడ్జెట్‌లో ఏపీకి ప్రాధాన్యమిచ్చినందుకు కేంద్రానికి ధన్యవాదాలు తెలిపారు ఏపీ CM Chandrababu. పోలవరం పూర్తి చేస్తానని చెప్పడం అభినందనీయమన్నారు. వెంటిలేటర్పై ఉన్న ఏపీకి ఆక్సిజన్ ఇచ్చి బతికించారని తెలిపారు. అమరావతికి నిధులు కేటాయించిన కేంద్రానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కృతజ్ఞతలు తెలిపారు. అమరావతి బాధ్యత కేంద్రం తీసుకుందని, పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం కట్టుబడి ఉందని ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి తెలిపారు.
గట్టిగా అడిగితే ఇది కూడా యాడ్ చేశారు. ఈ ఎనిమిది జిల్లాలకు కూడా ఆర్థిక సహాయం చేస్తామని ముందుకొచ్చారు. దానికి కూడా మనస్ఫూర్తిగా మనం అడిగిన డిమాండ్స్ ఉన్నాయి, అవన్నీ వర్కౌట్ చేస్తాం. ఇది కూడా మనం ముందుకు తీసుకెళ్తాం. ఇది కాకుండా ఎకనామిక్ గ్రోత్కి మన దగ్గర డబ్బులు లేవు. దీనికి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కింద, ఇన్వెస్ట్మెంట్ కింద కేంద్రాన్ని ఆర్థిక సహాయం అడిగాం. దానికి కూడా ముందుకొచ్చారు అధ్యక్ష. దానికి కూడా మనస్ఫూర్తిగా ఈ సభ ద్వారా కేంద్రానికి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఇది బిగినింగ్ మాత్రం వెంటిలేటర్ పై నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకి ఇప్పుడు ఆక్సిజన్ ఇచ్చారు.
అలాగే కేంద్ర నాయకత్వం నిన్న ఈరోజు ఇందాక న్యూస్లో చూసిన అధ్యక్ష, పదిహేను వేల కోట్ల రూపాయలు మన ఏ అమరావతి లేకుండా ఈరోజు వరకు ఇబ్బంది పడతానో అలాంటి అమరావతికి కేంద్ర మంత్రి మన నాయకులు ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు బడ్జెట్లో ఈ రోజున పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతి కోసం రిలీజ్ చేసినందుకు సహృదయంతో మనస్ఫూర్తిగా కూటమి తరపున మా అందరి తరపున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం అధ్యక్ష.
దానికి పదిహేను వేల కోట్లు కేటాయించడం మాత్రమే కాకుండా ఇంకా ఇతర సంస్థల నుండి కూడా వనరుల్ని తీసుకొచ్చే విధంగా మేము మార్గం సుగమం చేస్తాము అని చెబుతూ సావరన్ గ్యారంటీ మేము ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి అంశం. కనుక కేంద్ర ప్రభుత్వం అమరావతి బాధ్యత తీసుకున్నది అని చెప్పి మీ మాధ్యమంగా ప్రజలకి తెలియజేస్తున్నాను. అదేవిధంగా పోలవరానికి సంబంధించి కూడా అన్ని విధాలా మేము పోలవరానికి కట్టుబడి ఉన్నామని చెప్పి మొదటి నుండి భారతీయ జనతా పార్టీ చెప్తున్నటువంటి మాట. నిర్మలా సీతారామన్ గారు పోలవరం నిర్మాణానికి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తామని చెప్పి వారు ఇవాళ ప్రస్ఫుటంగా చెప్పినటువంటి విషయం.